నేను మీ గంధమోహన్, కొడంగల్ కాన్స్టిట్యున్సీ, కేటీఆర్ యువసేన. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడైనా సరే కొడంగల్ ప్రజలు తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడైనా బాగా ఆలోచించుకోండి. మీకు చూపిస్తున్నాను, ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే. లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారి ఎలక్షన్ మేనిఫెస్టో ఇది. మేనిఫెస్టో మొత్తంలో ఒక్కటి కూడా ఒక్క వర్క్ కూడా చేయనటువంటి వ్యక్తి, మాటల పిట్ట, మాటకారి వ్యక్తి అని మీకు అందరికీ తెలిసిందే. ఓటుకు నోటుకు దొరికిన గజ దొంగ, కొడంగల్ని ఫేమస్ చేసిండు వరల్డ్ వైడ్గా. అది వికారాబాద్ నుండి కొడంగల్ కోస్గి మద్దూరు రైల్వే లైన్ అన్నాడు. రైల్వేది బొమ్మలు వేసుకొని తిరిగిన ఎలక్షన్ మూమెంట్లో మీలాగనే మేము కూడా మోసపోయినాం, యువత అందరం మోసపోయినాం. ఆయన మాటలకి ఆయన చేతులకి ఏదో చేస్తాడు, పొడుస్తాడు, నాటేస్తాడు, కొడంగల్ని కుప్పం చేస్తాడు కాబట్టి ఏదో అని ఎగబడి ఎగబడి రెండు సార్లు గెలిపించినాం. ఇకనైనా మీరందరూ మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొడంగల్లో సిమెంట్ ఫ్యాక్టరీ అన్నాడు. సిమెంట్ ఫ్యాక్టరీ లేదు, ఉద్యోగాలు లేవు, ఏమీ లేదు. సో ఇప్పుడైనా సరే బాగా ఆలోచించండి. ఆయన పెట్టే ఫ్లెక్సీలను చూసి ఫ్లెక్సీ స్టార్, ఆయన కొత్త పేరు, ఆయన పేరు ఫ్లెక్సీ స్టార్. ఏం స్టార్ ఆయన పేరు? Flexi star. మాటలతోని మాటల స్టార్, దొంగల స్టార్, ఓటుకు నోటలో దొంగ స్టార్. సో అన్ని స్టార్లే ఆయన. ఆయన ఏం చేసినా హడావిడి ఉంటది. హడావిడి చూసి మోసపోవద్దు. మేడి పండు చూడు మేళమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. అరిచే కుక్క కరవదు, కరిసే కుక్క అరవదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. వాడొచ్చి చెప్పే మాటలన్నీ విన్నారనుకోండి, మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం వెనకడుగు పోతాము. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్కి. ఒకే ఒక్క ఛాన్స్ అడుగుతున్నాను, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి. కలిశాను, జూపల్లి సార్ని కలిశాను. మేము కలిస్తేనే వర్కులు జరిగినాయి. అదే ఒక మన స్థానికంగా మన కాన్స్టిట్యున్సీకి ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు అనుకో, నరేందర్ రెడ్డి అన్న గారిని అనౌన్స్ చేశారు. నరేందర్ రెడ్డి అన్నని మనం గెలిపించుకున్నాము. ఒక ఎమ్మెల్యేగా మనం చేసుకుంటే ఇంకా ఎక్కువ పనులు జరుగుతాయి. ఇప్పటికే రెండు వేల కోట్ల పైన మనకు పెట్టుబడులు వచ్చినాయి మన కాన్స్టిట్యున్సీకి. సో ఆలోచించండి. ఆ దొంగ మాటలు, ఆ దొంగ దొంగ మాటలు వినకండి. ఆ దొంగని తరిమి కొడదాం, సొంతింటికి పంపించేద్దాం. రేవంత్ రెడ్డి హటావ్, కొడంగల్ బచావ్. రేవంత్ రెడ్డి హటావ్, కొడంగల్ బచావ్. రేవంత్ రెడ్డి హటావ్, కొడంగల్ బచావ్. Thank you. ఓకేనా?
జావేద్ జావేద్ బతకర్ అహ్మద్ కాదు, జావేదే బాగా మాట్లాడతాడు. తర్వాత నేను జాడిస్తాడు జావేద్.
మాట్లాడతాడు మాట్లాడతాడు
తెలుగులోనే మాట్లాడు.
తెలుగులో, హిందీలో మాట్లాడు. హిందీ హిందీలో మాట్లాడు.
హిందీ కదా చాలా హిందీ హిందీ బాగుంటుంది ఇంకా
హిందీ మాట్లాడు. హిందీలో హైలైట్ ఉంటుంది, హిందీ మాట్లాడు.
ఏ భాషలో మాట్లాడు.
कोडंगल जो अवाम है उनको सबको मेरा एक शुक्रिया अदा कर सकता हूँ, क्योंकि आज हम तेलंगाना के लिए हम कितना लड़े, कितने धरने करे, कितना ये करके आज हम तेलंगाना हासिल करें। आज तेलंगाना हासिल होने के बाद भी आज ये हमारे कोडंगल में एक चोर है, एक बदमाश है, उन हमारे को आज तेलंगाना का पुली बिड्डा बोल के बोल रहा, शेर का बच्चा आएगा तो हाँ, हमारे सामने सामने बोले तो मालूम होता शेर है बिल्ली है, क्योंकि उन खाली बात करता हूँ, खाली कहाँ बिल्ली कहाँ रहती, कोनिया में रहती। क्या शेर क्या है, अब आया असली शेर आया, उससे मुकाबला करो। हम बराबर कोडंगल की पब्लिक, हम इतने दीवाने नहीं है, बराबर हम टीआरएस का झंडा यहाँ उड़ाएंगे, ये हमारा चैलेंज है। आज तक हम तेलंगाना उद्यमों के टाइम पे दस से पंद्रह बार उसको रास्ता रोके रोके बड़े बड़े जो गनेट्स डाल के, झाड़ा के मंडे डाल के रोके। आज तक उन्हें एक बार तेलंगाना नहीं बोला, जय तेलंगाना बोल के नहीं बोला। तेलंगाना के वास्ते राजीनामा कर बोले तो राजीनामा नहीं करा। आज क्या कि परसों भी राजीनामा इससे पहले टीडीपी में से निकल के आज कांग्रेस में मिला, राजीनामा स्पीकर को नहीं दे सका, चंद्रबाबू नायडू को दिए। किस लिए भाई? कोडंगल की पब्लिक दीवानी है बोल के सोच रहे क्या? हाँ? आज आज हमारा लोकल का लीडर आया अभी, आज इसके ऊपर हम बराबर एक्शन लेंगे, बराबर हम टीआरएस पार्टी को जिताएंगे कोडंगल से। జై తెలంగాణ। నరేంద్ర నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ।
అహ్మద్ పైసా.
ఈరోజు రేవంత్ రెడ్డి గత తొమ్మిది మనము రెండు సార్లు ఎన్నుకున్నాము, తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. ఆయన ఎలాంటి పనులు చేయలే, కానీ ఫ్లెక్సీలకే పరిమితమైండు. రైల్వే లైన్ అన్నాడు, సిమెంట్ ఫ్యాక్టరీ అన్నాడు, సంథింగ్ అన్న ఇంతకుముందు మోహన్ అన్న చెప్పినట్ల ప్రతి ఒక్కరు చెప్పిండు. ఆయన ఏమీ చేయడు. మళ్ళా రేపు మనము ఆయన్ని గెలిపించినామనుకో మన పరిస్థితి అధ్వానంగా తయారవుతుంది. మనకి ఇప్పుడు Narender Reddy sir, Mahender Reddy sir, Gurunath Reddy sir వీళ్ళు ఉన్నారు. మనకు ఇప్పటి మనకు వాళ్ళు ఏమి వాళ్ళు ఈరోజు మనకు నరేంద్ర అన్నకు ఏం చేసినట్టే ఆయన ఇంకా ఓటే వేయలేదు. ఆయన ఇప్పుడు మనకు కొత్తగా ఎంటర్ అయ్యిండు. ఆయన వచ్చి రాత్రి పౌరులు కూడా దాదాపు గత గత ఆరేడు నెలల నుంచి తిరుగుతున్నాడు. తిరిగి ఏం కావాలన్నా తన అయ్యే అయ్యేదన్న కొంత గొప్ప చేసిపోతున్నాడు. ఆయన రేపు మనం ఒకసారి ఆదరించి చూస్తే ఎట్లా ఉంటుందో మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఆయన ఇప్పుడు వాళ్ళని పట్టుకొని లోకల్లో లీడర్లను పట్టుకొని గురునాథ్ రెడ్డి సార్ తోటి కానీ మన మోహన్ తోటి వీళ్ళతోటి ఆయన డిస్కస్ చేసి ఆయన అయ్యే పనులు అన్న రో రోడ్డు రోడ్లు కానీ ఇంకా మనం అక్కడ బ్రిడ్జులు కానీ దేనికి సంబంధించిన అయినా పనులు చేస్తున్నాడు. ఒక పారి మాటల పిట్టని మనం పక్కకెడితే ఆయన సైలెంట్గా పోయి నరేంద్ర అన్న ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ సార్ అనౌన్స్ చేసిండు, మనకు నరేంద్ర అని చెప్పి అనౌన్స్ చేసిండు. అంటే మన గురునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఒక పారి నరేంద్ర ఒక పారి గెలిచి గెలిపించుకుంటే మన తెలంగాణ మన కోడంగల్ మాత్రము ఒక హైయెస్ట్ ప్లేస్లో ఉంటుంది. దాదాపు ఇప్పటికే ఒక రెండు వందల రెండు నుంచి మూడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి ఇప్పటికే. ఈ బస్ డిపో కానివ్వండి, ఇంకో కాలేజీలు కానీ ఏమైనా సరే స్టెప్ బై స్టెప్. ఎందుకంటే వీళ్ళకి అధికారం లేకుండానే మన కొడంగల్ మేము ఇంకా వాళ్ళకు టీఆర్ఎస్కు ఓటేయలే, అయినప్పటికీ వాళ్ళు ఇంత పనిచేస్తున్నారు. ఒక పారి ఆలోచన చేసి చూడండి, ఒక ఓటే కనుక టీఆర్ఎస్కి వేసినామనుకో ఎట్లా ఉంటుందో ఒక పారి చేయండి. ఈరోజు ఓటు లేనప్పుడే ఇంత అభివృద్ధి చేస్తున్నారంటే రేపు టీఆర్ఎస్ క్యాండిడేట్ మనం గెలిపిస్తే ఎలా ఉంటుంది? దీన్ని ఒక పారి ఆలోచన చేసి కొడంగల్ ప్రజలు మళ్ళీ ఒక పారి మోసపోరని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.